మీడియా మిత్రులకి నమస్కరిస్తూ, గత కొంతకాలంగా కదిరిలో గంజాయికి సంబంధించిన కేసులలో భారతీయ జనతా పార్టీ నాయకులను లాగి పార్టీకి ఎంతో చెడ్డ పేరు తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటివి లేకపోయినా కానీ పార్టీ పేరుని భ్రష్టు పట్టించే విధంగా కొంతమంది చేస్తున్న ఈ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు కదిరిలో R&B guest హౌస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిన్నటి దినం ఈనాడు పేపర్లో భాజపా నాయకుడు ఇంట్లో సోదాలని గంజాయికి సంబంధించిన మ్యాటర్ ఒకటి ఈనాడు పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు ఏంటివి లేకోకుండా భాజపా నాయకులని పేరు తెస్తూ కొంత మా నాయకులని కొంతమందిని ఇబ్బంది చేస్తూ ఎవరో సమాచారం ఇస్తే దానికి సంబంధించి కొంత ఫేక్ సమాచారాన్ని పట్టుకొని వచ్చి పోలీసు వాళ్ళు సోదాలు చేయడం జరుగుతుంది. దీనికి కదిరి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా దానికి సంబంధించిన వివరాలతో సహా మా తలుపుల గంగాధరన్న గారు మాట్లాడి సవివరంగా తెలియజేస్తారు.
మీడియా మిత్రులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ మధ్య దాదాపు 2009 నుంచి మాకు కదిరి కోర్టు ఎదురుగున్నటువంటి ఒక న్యాయవాది రామస్వామి నాయుడు, ఇంకొక న్యాయవాది వరప్రసాద్ అని వీళ్ళిద్దరూ 2009లో వాళ్లకు సంబంధం లేని భూమి సర్వే నెంబర్ 254 1B1లో 2 ఎకరాల 87 సెంట్లు ఆ భూమి నాదని చెప్పేసి ఎవరైతే కోర్టు ఎదురుగా ఉండాడో బొగ్గిటి రామస్వామి న్యాయవాది గారు నాకు, రాగిరి జయరాముకు, నాగప్ప అనే మా ముగ్గురికి, అది శ్రీనివాసులు అనే మా నలుగురు కలిసి 1,15,00,000 రూపాయలకు ఆ భూమిని అమ్మడం జరిగింది. మేము న్యాయవాది కదా అని చెప్పి ఆయన నమ్మి మేము ఆ భూమి కొనుక్కున్నాం. తర్వాత ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉండి మేము ఆ భూమిలోకి వెళితే ఈ సర్వే నెంబర్లో బొగ్గిటి రామస్వామి అనే అతను మాకు 1,15,00,000 రూపాయలకు భూమి అమ్మి ఇది అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. ఆయన సుహాగా ఆయన ఆధార్ కార్డుతో సహా చేసి ఇద్దరు కలిసిన పన్నాగం రామస్వామి నాయుడు తర్వాత వరప్రసాద్ అనే వీళ్ళిద్దరూ కలిసి ఆ రోజు వరప్రసాద్ పెద్ద మంచిగా భూమి ఆసామిగా బొగ్గిటి రామస్వామి గారు ఇద్దరు కూడా మాకు అమ్మి డబ్బులు తీసుకోవడం జరిగింది. మామూలుగా క్యాష్ దాదాపు 20 లక్షలు ఇస్తూ మీరు చూడొచ్చు ఇక్కడే చెక్కు నెంబర్తో సహా 10 లక్షల రూపాయలు చెక్కు నెంబర్తో సహా కూడా డ్రా చేయడం జరిగింది ఆయన. ఈ చెక్కు నెంబర్ చూడండి, అనంత గ్రామీణ బ్యాంకులో 10 లక్షల రూపాయలు గంగాధర్ అయిన నా పేరు మీద ఉన్నటువంటి చెక్కులు కూడా డ్రా చేయడం జరిగింది. దీనికి రేపు మాపు అనుకుంటూ మాట్లాడుతామంటే కొన్ని సందర్భాల్లో మేము గట్టిగా అడగడం జరిగింది. న్యాయవాదులు కదా, తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి మేము వినడం జరిగింది. అనేకసార్లు ఇంటి దగ్గర కూడా వెళ్ళాం. తర్వాత వాళ్ళు ఒకరోజు ఎవరైతే వరప్రసాద్ ఇంటికాడ తీసుకొచ్చి డబ్బులు ఇప్పిస్తామని పోయి వాళ్ళ పాటికి వాళ్ళే గట్టిగా అరిసేసి అక్కడ గొడవ జరిగింది లేదు, కొట్టింది లేదు, ఏం లేదు, మాట్లాడింది లేదు. పోయి ఆ కేసు పెట్టి ఈ డబ్బులు ఎగరగొట్టడానికి మాత్రమే ఆ రోజు మా పైనే కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు చేయడం జరిగింది. తర్వాత ఈ డబ్బులు ఏ విధంగా అయితే ఎగరగొట్టాలనే ఒక దురుద్దేశంతోనే ఆ న్యాయవాదికి ఎవరైతే డబ్బులు ఎగరగొట్టినాడో రామస్వామి నాయుడు, బొగ్గిటి రామస్వామి నాయుడు, కొంతమంది న్యాయవాదులు అలాంటి వాళ్ళు అతనికి సపోర్ట్ చేసి ఎస్పీ దగ్గరికి వెళ్ళి తలుపుల గంగాధర్ దౌర్జన్యపరుడు, రౌడీ, గుండా అని చెప్పి అక్కడ ఆయన కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు వీళ్ళు. ఏమని, ఇతని నుంచి మాకు కాపాడండి, ఇతని నుంచి రక్షణ లేదు అని. అయితే నేను ఎక్కడ కూడా ఎప్పటికీ ఎక్కడ దౌర్జన్యాలు చేయలేదు, ఎవరి దగ్గర కబ్జాలు చేయలేదు. ఒకవేళ ఉంటే ఎవరన్నా లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింటారు, అలాంటివి ఉంటే కూడా. ఈ రోజు కూడా చెప్తాను, మేము అట్లాంటి చేసింటే నేనైనా నా కుమారుడైనా ఈ విధంగా అయితే ఇంకా కాదని చెప్పేసి వాళ్ళు దీన్ని సాటుగా పెట్టుకొని ఇలా దొరకడని చెప్పేసి నా పైన నా కుమారుని పైన గంజాయి యొక్క సోషల్ మీడియాలో తీసుకురావడం చిన్న చిన్నగా చిన్న చిన్న కొంతమంది ప్రోద్బలంతో ఏ విధంగా అయినా ఇతను భాజపాలో కింద స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు నాయకుడు అయినాడు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ గుర్తించి ఈయనకి సెంట్రల్లో ఇండియా వైడ్ ఒక రైల్వే బోర్డు మెంబర్ ఇచ్చింది, ఒక డిఆర్ఎం హోదా ఉన్నటువంటి నెంబర్ ఇచ్చింది. ఒక దళితునికి ఇంత హోదాతో మేము భరించలేకున్నామని వీళ్ళందరూ కట్టకట్టుకొని నన్ను ఏ విధంగా అయినా కూడా రాజకీయంగా దెబ్బ తీయాలని ఆ విధంగా వాళ్ళు చేశారు. దానికి ఇది బాగా చూశారు. ఇక్కడ ఈ విధంగా జరిగినప్పుడు ఇంకో ఒక పేపర్లో రాశారు. ఏం రాశారు మీరు బాగా చూడాల. మీడియా మిత్రులు మేము మాట్లాడితే నాలుగు గోడల మధ్యలోనే ఉంటుంది. మీడియా మిత్రులు అయితే మొత్తం జిల్లా రాష్ట్రం చూపిస్తారు. ఇక్కడ మత్తు యువత చిత్తు అని రాస్తే అక్కడ ఏం జరిగింది? బాలుర కాలేజీలో ఒక అబ్బాయి గంజాయి తాగాని రాస్తే రామస్వామి నాయుడు ఇక్కడ చూడండి ఏం రాశాడు. ఇక్కడ బాగా చూడండి ఏం రాశాడు. కదిరిలో గంజాయి విక్రేత ముఠా తలుపుల గంగాధర్ మరియు జయ శ్రీనివాసులు, దీనికి జోడించాడు ఆయన. అంటే నిజంగా మేము తప్పు చేస్తా అంటే ఇక్కడ రాసేవాళ్ళు మీడియా వాళ్ళు, మేము ఉన్నామా లేదని. మరి ఇక్కడ జోడించాడంటే ఈ విధంగా సోషల్ మీడియాలో తప్పుడుగా పెడుతూ పెడుతూ పేపర్లు నిజాలు రాసి దాని కింద మ్యాటర్ సెట్ చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
బొగ్గిటి రామస్వామి గారి దగ్గర ఆయనకు లేనటువంటి భూమిని ఆయన అమ్మాడు మాకు. వాటికి సంబంధించి న్యాయవాది కోర్టు ఎదుర్కొన్నటువంటి బొగ్గిటి రామస్వామి ఒక న్యాయవాది కోర్టులో ఆయన మాకు ఒక భూమిని అమ్మాడు. ఎప్పుడు? 2009లో, 2019లో అమ్మి అప్పటి నుంచి కూడా ఆయన మాకు ఆ భూమి లేదు, మా డబ్బులు లేదంటే చాలా సతాయించాడు. లాస్ట్కు ఇంటి దగ్గర డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆయన పాటికి ఆయనే గొడవ పెట్టి మాకు అక్కడ కేసు పెట్టడం జరిగింది. నాన్ బెయిలబుల్ కేసు పెట్టాడు. కానీ ఏ విధంగా అయినా కూడా ఈయనకి ఎగరగొట్టల్లా డబ్బులు, ఈయన ఒక దళితుడు ఏమి చేసుకోలేడు, రాగిరి జయరాం ఒక ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తి ఆయన ఏం చేసుకోలేడు. కాబట్టి కొంతమంది తెలియని న్యాయవాదులను ఉసిగలిపి మా మీద కేసులు పెట్టి డబ్బులు ఎగరగొట్టాలని ఆయన చూశాడు. ఆ కేసులు కూడా పెట్టాడు, ఇబ్బంది కూడా పెట్టాడు. కానీ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆ రోజు నుంచి నువ్వు డబ్బులు ఎగరగొట్టడానికి మేము అడుగుతున్నట్టు డబ్బులు ఎగరగొట్టడానికి ఏం ఉపయోగించావు? గంగాధర ఒక రౌడీ, తలుపుల గంగాధర బీజేపీ నాయకుడు, గంగాధర ఒక కబ్జాకోరు, గంగాధర ఒక ఇంకా ఇంకా రౌడీ మర్డర్లు ఏంటేంటో నువ్వు చెప్పుకుంటా మమ్మల్ని డబ్బులు ఎగరగొట్టడానికి సోషల్ మీడియాలో పేపర్లు రాసుకుంటా వచ్చి అది రాను రాను నిజం కావాలని అనుకున్నావు. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు చెప్పినటువంటి ఆరోపణలు మీ వాళ్ళకి తెలియకపోవచ్చు. నాకు ఎప్పుడు తెలిసింది నువ్వు ఇలాంటి వ్యక్తివని? మాకు అనవసరంగా మా డబ్బులు తీసుకొని చెక్కు విధంగా నువ్వు 10 లక్షలు క్యాష్ చేసి అనంత గ్రామీణ బ్యాంకులో నువ్వు డ్రా చేసి అదే 20 లక్షల రూపాయలు డబ్బు తీసుకొని ఆ డబ్బులు ఇవ్వడానికి ఎగరగొట్టడానికి నీకు ఇబ్బంది అయ్యి మేమేం చేసుకోలేదని మా మీద అలాంటి ఆరోపణలు, నా మీద, నా కుమారు మీద రౌడీలు, గుండాలు, గంజాయి అని చెప్పడం జరిగింది. ఎస్పీ గారు కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏమాత్రం నిజాలు లేవు. ఒక్కటే చెప్తున్నా మేము, బొగ్గిటి రామస్వామి గారు నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా నీకు ఈ ఎఫ్ఐఆర్ కాపీ ఒకటే చాలు. బొగ్గిటి రామస్వామి ఆ న్యాయవాదులు గారు ఏం పని చేశారో గతంలో అనేది ఇది ఒకసారి చూడండి. క్రైమ్ నెంబర్ 121 2006 సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రం కోలారులో ఒక ఇంటిని దొమ్మి చేస్తూ బొగ్గిటి రామస్వామి నాయుడు న్యాయవాది, ఆయన అనుచరులు కొంతమంది ధర్మానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ దొమ్మి చేస్తే అక్కడ పోలీసులు పట్టుకొని నిన్ను జైలుకు పంపించిందే నిజం కాదా? ఇలాంటి వ్యక్తివి, కష్టపడుకున్నటువంటి వ్యక్తిని నేను నరసింహస్వామి టెంపుల్ దగ్గర చెప్పులు ఎత్తి కష్టపడి అదేవిధంగా టెంకాయలు టెండర్ తీసుకొని దాదాపు 20 సంవత్సరాలుగా నేను అక్కడ సంపాదించుకొని అదేవిధంగా ప్లాట్లు కొని మా కొడుకు ఒక హార్టికల్చర్ ఆఫీసర్, కోడలు ఒక ఆఫీసర్, వీళ్ళందరితో మా కుటుంబంలో బాగున్నటువంటి కుటుంబాన్ని నువ్వు మా పైన ఆరోపణలు చేసావు. నువ్వు ఒక దొంగవు, నువ్వు దొంగవు కాబట్టి మాకు డబ్బులు ఎగరగొట్టడానికి నీకు పెద్ద సమస్య అనిపించలే. కాబట్టి ఇలాంటి దొంగ అలాంటి పేపర్లలో చిన్న చిన్నగా వాట్సాప్లో సోషల్ మీడియాలో పెడుతూ పెడుతూ ఈరోజు అది నిజమని అనుకుంటున్నాడు. కాబట్టి ఇదంతా మేము పోలీస్ అధికారుల కూడా దృష్టికి తీసుకెళ్తాం. మేము ఎస్పీ కూడా గతంలో ఇద్దరికి కలిసాం, మా డబ్బులు ఎగరగొట్టాడని. కానీ ఇప్పుడు మంచి ఆఫీసరు, జిల్లా ఆఫీసరు మనకు వచ్చారు, ఎస్పీ గారు, ఆయన కూడా కలుస్తాం. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి తతంగం అంతా కూడా మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం, సీఏ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ అన్యాయమైనా ఎప్పటికప్పుడు పసిగట్టే మనకు ఒక సీఏ ఉన్నారు, వెంటనే ఎవరిని కూడా క్షమించాడు. దానికి సపోర్ట్ చేసి ఎంతటినైనా కూడా శిక్ష అనుభవించేటట్లుగా కేసు పెట్టి జైలు పంపిన మన శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారు ఉన్నారు. అదేవిధంగా దానికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి కూడా అలాంటి శక్తులపైన ఉక్కుపాదం పోపని మేము అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి నిజాలు ఏమున్నా కూడా అధికారులు, మీడియా వాళ్ళు కూడా రాసి మాకు, మా కుటుంబానికి, మా పార్టీకి డ్యామేజ్ కాకోకుండా చేస్తే మంచిదని చెప్పేసి మరి ఒకసారి కోరుకుంటున్నాను.
ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళు చేసినటువంటి అరాచకాలు. చాలామంది కలిశారు గంగాధర అట్లా ఇట్లా అని. మేము ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీకి అన్నీ తెలుసు ఎవరు ఏం చేస్తున్నారని. కష్టపడినటువంటి వ్యక్తులు అండి మేము.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి ముందర మేము పార్థసారథి శిశులం. ఆయనకి ఎంత మంచి వ్యక్తో ఆయనకు అంత పేరు తెస్తాం. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ముందర మొట్టమొదటిగా చిన్న టెండర్ తీసుకొని ఆ టెండర్ కూడా చెప్పులు ఎత్తే టెండర్, చెప్పులు ఎత్తి మేము కాంట్రాక్ట్ చేసి మేము బతికినాం అక్కడ. ఆ భగవంతుడి ఆశీస్సులతో అదేవిధంగా టెంకాయల అంగడి తీసుకొని ఆ టెంకాయల అంగడితో వచ్చే డబ్బులతో ప్లాట్లు కొని లక్ష కొని 1,50,000 2 లక్షలకు అమ్మి రూపాయి రూపాయి సంపాదించుకొని మేము కారు కొనుక్కోకూడదా? దాని మీద కూడా కామెంట్లు. మేము ఇల్లు కట్టుకోకూడదా ఎస్సీలో? దాని మీద కామెంట్లు. మంచి బట్టలు వేసుకుంటే కామెంట్లు, ఈడు ఇంత టోడాని. ఈ విధంగా ఒక దళితుని తొక్కాలని చెప్పేసి కొంతమంది ఇలాంటి ఆరోపణలనే మమ్మల్ని తొక్కుతూ మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇది చాలా తప్పు. మేము ఒకటే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి మన ఆంధ్రాలో వచ్చిన తర్వాత ఇలాంటివి ఎక్కడున్నా సరే వాళ్ళని తొక్కి తాట తీసి శాంతి భద్రతలు బాగుండాలి, గంజాయి లేని రాష్ట్రంగా నిర్మించాలని కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా కదిర్లో ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారు ఏ చిన్న విషయం ప్రజలకు ఇబ్బంది కలిగినా ఎవరికి సపోర్ట్ చేయడం లేదు. ఫస్ట్ వాని మీద కేసు కట్టి బజార్లో నడిపించి జైలుకు పంపించండి, ఇంకొకరిని భయం రావాలని చెప్పేసి ఒక పక్క ఎమ్మెల్యే గారు, ఇంకొక పక్క ఎస్పీ గారు, అదే కదిరిలో ఉన్న పోలీసులు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు, సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా కదిరిలో లాటరీ టికెట్ల మీద ఉద్యమం చేసింది మేము, లాడ్జీలలో ఏదైనా జరిగితే ఉద్యమం చేసింది మేము, ప్రభుత్వ ఆస్తులు 206 కానీ, అదేవిధంగా లక్ష్మీనరసింహ టెంపుల్ తేరుమొకలు ఉట్టి కానీ దాన్ని కాపాడిండేది మేము. మేము ఈ విధమైనటువంటి సేవా కార్యక్రమాల్లో ప్రభుత్వ ఆస్తులు కాపాడని ముందుంటే నన్ను మా కుమారుని అనవసరమైనటువంటి గంజాయి కేసులో లాగుతూ ఉన్నారా మీరు? ఈ విషయము ఎవడు ఏమి చేస్తున్నాడో కదిరిలో ఖచ్చితంగా సిఐ గారికి బాగా తెలుసు. ఎవరిని కూడా నన్ను కాదు కాదు ఎవరిని వదిలిపెట్టాడు సిఐ గారు. తెచ్చి మీడియా ముందర నిలబెట్టి జైలు పంపిస్తాడు. ఎవరు తప్పు చేసినా కూడా ఆయన క్షమించాడు. అదేవిధంగా కందికుంట ప్రసాద్ గారు కూడా ఎవరు తప్పు చేసినా కూడా క్షమించరు. ఆయన చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాడు. ఆయన అలాంటి వాళ్ళు ఎవరిని కూడా క్షమించాడు. కూటమి ప్రభుత్వం అంటే అట్లే ఉంటుంది. కాబట్టి మేము చెప్పడం ఏమంటే, నిన్న గతం నుంచి భారతీయ జనతా పార్టీలో మమ్మల్ని ఏదో విధంగా తొక్కాలా చేయాలని చెప్పి కొంతమంది పన్నంగా పొందారు. ఒకడు ఎవడో 100కు ఫోన్ చేసి నిన్న ఎవరో దొరికితే నలుగురు, ఆ విషయానికి 100 ఫోన్ చేసి చెప్తే దాన్ని వెంటనే మేము వాళ్లకు, మీడియా వాళ్లకు, అదేవిధంగా పేపర్లకు పూర్తి స్వేచ్ఛ ఉంది. అది మేము తప్పు చేసినా ఇంకొకరు తప్పు చేసినా కూడా మీడియా రాయాల్సిందే. రాసి ఖచ్చితంగా వాళ్ళను నిజాలు ఉంటే కానీ వాళ్ళు శిక్షించాల్సిందే. పోలీసులు కూడా దాన్ని ఖచ్చితంగా అది నిజమైతే కూడా వాళ్ళు మేము సహకరిస్తాం. మా ఇండ్లే కాదు ఎవరి ఇండ్లకైనా కూడా పోలీసులు వాళ్ళు రక్షణ ఇస్తారు, మంచిది కోరుకుంటున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకు మేము పూర్తి సపోర్ట్ ఉంటాం. కానీ ఈ విధమైనటువంటి కొంతమంది ఎవడో ఫోన్ చేస్తే దాన్ని పట్టుకొని వచ్చి నేను నా కుమారుడు ఇంట్లో లేనప్పుడు నేనేం తెలియదు, మా అడ్రస్ తెలియని కాదు, గంగాధర మీ ఇంటికి వస్తున్నామని చెప్తే నేను మా ఆడోళ్ళకి అని చెప్పి మా కొడుకు అని చెప్పి వాళ్ళకు బీగాలు ఎండి పక్కన ఉండి అంతా చెక్ చేసుకోండి కూడా చెప్తాను నేను. కాబట్టి ఇన్ని రోజులుగా ఈ ఆరోపణలు దాదాపు 5 సంవత్సరాల పైన అవుతుంది. ఎక్కడ గుడక నేను నా కుమారుడు ఏమన్నా తప్పు చేసింటే పోలీసులు కఠినంగా శిక్షించవచ్చు. ఇప్పటికి ఎప్పుడో శిక్షించేవారు. ఏదో చిన్న పేపర్ వస్తేనే వెంటనే వచ్చి స్పందించినటువంటి పోలీసులు మేము తప్పు చేస్తా అంటే మెయిన్ పేపర్లో వేసుకొని మా మీద వాళ్ళు ఖచ్చితంగా శిక్షించే శక్తి కూడా వాళ్ళకు ఉంది. కానీ అలాంటి పరిస్థితి మేము చేయలేదు కాబట్టి, మేము చెయ్యం కాబట్టి, మేము కష్టపడుకొని బతుక్కొని మేము ఏదో టెంకాయలు అమ్ముకునేటోళ్ళం. టెంకాయలలో కూడా ఆ రోజు టెంకాయలు అమ్ముతున్నారు, టెంకాయల మధ్యలో గంజాయి పెట్టి అమ్ముతున్నారని చెప్పారు. అరే స్వామి, ఆ గంజాయి ఎట్లుంటుందో, ఆ పొట్లాలు ఎట్లుంటాయో మేము ఇంతవరకు చూడలే. భగవంతుడు లక్ష్మీనరసింహస్వామి మాకు అన్ని విధాలుగా సహకరించాడు. ఆయన ఆశీస్సులతో చాలా బాగా బతుకుంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఒక దళితుడిని కింద స్థాయి నుండి స్టేట్ స్థాయికి తీసుకుపోయింది, సెంట్రల్ స్థాయికి కూడా మంచి పొజిషన్. ఈ పొజిషన్లో ఉన్నట్టు మేము మంచి నా బిడ్డలు మంచి చదువు చదివించుకొని గంజాయి పొట్లాలు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నామని చాలా బాధ అవుతుంది మాకు. మేము అమ్ముతాము అట్లాంటివి, దాని జోలికి వెళ్తామా? మేము సమాజంలో ఒక ఇలువగా బతకాలనుకుంటున్నాం. ఇంతవరకు కూడా నేను ఎక్కడ కూడా చెప్పుకోలేదు నేను ఒక దళితుని, ఒక ఇదని. కానీ సమాజంలో అందరితో సమానంగా బతకాలనుకుంటాం, బతుకుతూ ఉన్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. మేము ఎస్పీ గారిని కలుస్తాం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని కలుస్తాం, ఇంకా పై అధికారులను కూడా కలుస్తాం, సిఐ గారిని కూడా ఇప్పుడు కలుస్తాం. నిజంగా మా కుమారుడు తప్పు చేసింటే కన్నా దీని మీద ఒక కమిటీ వేసి మేము ఎక్కడైనా కూడా మీరు తప్పు చేస్తుంటే మీరు పట్టుకొని న్యాయం చేయండి సార్, మీకు అందరు మొక్కుతున్నాం, న్యాయం చేయండి. కానీ మమ్మల్ని బదనాం చేయొద్దండి. మమ్మల్ని తొక్కే పరిస్థితి కొంతమంది మాకు సరిపోని వాళ్ళు, కొంత బయట పార్టీల వాళ్ళు కూడా చేయొచ్చు. దీనికి నిజంగా ఈయన మన కదిరి ఎమ్మెల్యేగా చేతులెత్తి ముక్కాల. ఈరోజు నడి బజార్లో ఈడ్చుకుపోయి గంజాయి తాను కొడుతున్నారంటే ఇంకొకడు గంజాయి అంటే భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆయన ఊరు బాగా కోరుకుంటున్నారు, ఎస్పీ గారు ఊరు బాగా కోరుకుంటున్నారు, కూటమి ప్రభుత్వం మన ప్రజల బాగుండాలని కోరుకుంటుంది. దీనికి పూర్తిగా మేము మద్దతు ఉన్నాం. కానీ ఊరు బాగు కోసం మేము కూడా కష్టపడి పనిచేసే వాళ్ళం. మా పైన అనవసరమైన ఆరోపణలు పేకాలు వస్తే పోలీసు అధికారులు దాన్ని నిజంగా గుర్తించి ఇది కరెక్టా కాదని చెప్పేసి కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. తప్పు చేయదు వాళ్ళు వచ్చి తనిఖీ చేయడం తప్పు లేదు, పేపర్లు రాయడం తప్పు లేదు. కానీ నిజాలు రాస్తే, నిజాలు చెప్తే బాగుంటుంది, నిజాలు రాస్తే బాగుంటుంది. ఎందుకంటే నాకు చిన్న బాధ, నా బాధ ఏమంటే నాకు ఆడబిడ్డలు ఉండారు. రేపొద్దున ఇలాంటి వార్తలు, ఇలాంటి తనిఖీలు వచ్చినట్లు ఫోటోలు ఈ విధంగా వస్తే వాళ్ళు ఫలానా అని చెప్తే పిహెచ్డి చేసినటువంటి నా ఆడబిడ్డలు పెళ్లి చేసుకోవడానికి కూడా ఎవరు రారు. చాలా బాధాకరమైన విషయం. ఇవన్నీ ఫేకు, నిజాలు లేవు. నేను దాదాపు 96 నుంచి భారతీయ జనతా పార్టీలో ఈ రోజు వరకు పనిచేస్తున్నా. నేను వేరే పార్టీలో పనిచేయలేదు, వేరే పార్టీకి మద్దతు లేదు, వేరే పార్టీ పోలేదు. పార్టీ ఏం చెప్తుందో అదే చేస్తున్నాను. కాబట్టి ఈరోజు జరిగినటువంటి కొంతమంది ఆనందపడడానికి మాత్రమే ఇలాంటి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని తొక్కడానికి చూస్తున్నారు. మేము భయపడం. భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నంత వరకు, మేము, మా కుటుంబం, మా కొడుకు ఎవరు తప్పు చేయనంత వరకు ఎవరికి కూడా భయపడే ప్రసక్తే లేదు. తప్పు చేస్తే జైలుకి వెళ్తాం, తప్పు చేయకపోతే ఇలాంటి కూర్చొని మేము తప్పు చేయలేదని నిర్భయంగా చెప్పే ధైర్యం కూడా భారతీయ జనతా పార్టీ మాకు ఇచ్చింది. అది మాకు నేర్పించినటువంటి, అలాంటి సిద్ధాంతం నేర్పించినటువంటి ఎంఎస్ పార్థసారథి గారి శిశువులం మేము. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, దయ ఉంచి పోలీసులు ప్రతిసారి ఎవరు దొరికినా, కొండేపాలెం దొరికినా కూడా పేపర్లో భారతీయ జనతా పార్టీ నాయకుని హస్తం, భారతీయ జనతా ఎక్కడ ఇంకొకసారి దొరికితే భారతీయ జనతా పార్టీ నాయకుడు కుమారుని హస్తం, ఇవన్నీ తగ్గించి నిజాలుంటే మీరు మాట్లాడండి, నిజాలుంటే రాయండి, నిజాలుంటే చర్య తీసుకోండి, మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే మాకు ఏ పాపం తెలియనటువంటి నన్ను, భారతీయ జనతా పార్టీని, ఏ పాపం తెలియనటువంటి నా కుమారుణ్ణి ఇలాంటి గంజాయి కేసులో ఇరికించడం, ఈ విధంగా మాట్లాడడం, ఆరోపణలు తప్ప నిజమైన ఆధారాలు లేకోకుండా మేము చేయలేదు. కాబట్టి ఎటువంటి ఆధారాలు కూడా ఉండవు, ఉండలేవు. ఎందుకంటే నేను నా కొడుకుని ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలో నాకు తెలుసు. మేము నా కుమారుడు మందు తాగడు, గంజాయి తాగడు, సిగరెట్ తాగడు. అతనికి ఉన్నటువంటి నలుగురు పిల్లలు వెనక ముందు ఉంటాడు. ఎందుకంటే అతను కూడా భారతీయ జనతా పార్టీలో ఒక యూత్ వింగ్లో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాడు. కాబట్టి ఏదైనా మీటింగ్ జరిగినప్పుడు 10 మంది పిల్లలు అవసరం కాబట్టి ఆ పిల్లల్ని పెట్టుకొని ఉంటాడు. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను మరీ ఒకసారి మా సీఏ గారికి కానీ మేము కోరుకుంటున్నాను, అలాంటి ఏదన్నా కూడా వాటిపైన విచారించి చర్య తీసుకోవచ్చు. లేనోటి మాత్రం వాటికి ఏదైనా ఫేక్ కాల్ వస్తే అది అవునా కాదని సారు దాన్ని గమనిస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.